Sir, firstly advance happy birthday sir.
Thank you Pratyush.
Sir, నా పేరు ప్రత్యూష్ సార్. నేను పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి వస్తున్నాను సార్. మాది ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం సార్. మా నాన్నమ్మ గారు గుంటూరు జిల్లా కలెక్టరేట్లో వంట మనిషిగా పనిచేశారు సార్. కలెక్టర్ గారు విద్య మరియు వైద్యం యొక్క గొప్పతనం చెప్పిన దాని తర్వాత మా నాన్నమ్మ గారు మా నాన్నగారిని చదివించి న్యాయవాదిని చేశారు సార్. మా నాన్నగారు కూడా అదే విలువలు నాకు నేర్పించి ఒక డాక్టర్ని చేశారు సార్. నేను కూడా ఇది ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా పెద్దగా చేయాలని చెప్పి ఐఏఎస్ అవ్వాలని నిర్ణయించుకున్నాను సార్. నా ఎంబీబీఎస్ గుం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గుంటూరు నుంచి కంప్లీట్ చేశాను సార్. దాని తర్వాత సివిల్ సర్వీస్ వైపు అడుగేశాను సార్. ఇనీషియల్ అటెంప్ట్స్లో నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను, కానీ మెయిన్స్ క్లియర్ చేయలేకపోయాను సార్. అప్పుడు చాలా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డాను సార్. ఈ ఇయర్ కూడా మళ్ళీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినప్పుడు మళ్ళీ ఫెయిల్ అయితే ఏం చేస్తాం, ఎలా కంటిన్యూ చేస్తాం చాలామంది అడిగారు సార్. ఒకనొక టైంలో జాబ్ చేద్దామా, ప్రిపరేషన్ని కాంప్రమైజ్ చేద్దామని కూడా ఆలోచించాను సార్. కానీ న్యూస్ పేపర్లో మన ముఖ్యమంత్రి గారు ఇలా స్కీమ్ ఇస్తున్నారు, యాస్పిరెంట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారని చూసి సార్ చాలా మోటివేషన్ అయ్యాను సార్. మెయిన్స్ కూడా క్లియర్ చేసి ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యాను సార్. ఈ నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి సిక్స్టీన్త్న నేను ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాను సార్. నాలాగా చాలామంది మిత్రులు కూడా యూపీఎస్సీ డ్రీమ్ చేశారు సార్. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల మధ్యలో డ్రాప్ అయిపోయారు సార్. కానీ మీరు తీసుకుని ఇలాంటి స్టెప్ వల్ల వాళ్ళు కూడా మళ్ళీ మేము రాస్తామని ముందుకు వస్తున్నారు సార్. దీనికి అందరి తరపున నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను సార్ ఫస్ట్లీ. అలాగే సార్, మనం భావితరాలకి ఏమైనా ఇచ్చేది ఉందంటే అది విద్య మాత్రమే. మీరు నమ్మారు సార్, మీరు నమ్మిందే చేస్తున్నారు సార్. చిన్నపిల్లల ప్రాథమిక విద్య అమ్మఒడి దగ్గర నుంచి, నాడు నేడు దగ్గర నుంచి, ఇంగ్లీష్ మీడియం, అలాగే ఎయిత్ క్లాస్ పిల్లలకే ప్రపంచంలో ఎక్కడా లేనట్టు ట్యాబ్స్ ఇవ్వడం, డిజిటల్ క్లాస్ రూమ్ ఎంకరేజ్ చేయడం చాలా కమెండబుల్ స్టెప్స్ సార్. ఆంధ్రప్రదేశే కాదు సార్, ప్రపంచం అంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది సార్ ఇవాళ విద్యలో మీరు తీసుకొచ్చిన రిఫార్మ్స్ బట్టి. అలాగే సార్, ఇదే కాదు సార్, ఎక్కడ లేకుండా ఉన్నత విద్యకు కూడా సార్ ఐఏఎస్ ఐపీఎస్ లాంటి అవ్వాలంటే, బయటకు వెళ్ళి చదువుకోవాలంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా మీరు విద్యా దీవెన లాంటివి ఇవ్వడం, విదేశీ దీవెన లాంటివి ఇవ్వడం వెరీ కమెండబుల్ స్టెప్స్ సార్. అలాగే మీరు చెప్పారు సార్, అన్న వస్తున్నారు, మంచి రోజులు రాబోతున్నాయని. మీరు ఈ స్కీమ్ తెచ్చాక ప్రతి యూపీఎస్సీ ఆస్పిరెంట్కి మంచి రోజులు వచ్చాయి సార్. అలాగే రికార్డ్ టైంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటివి కూడా ఎప్పుడు చూడని రికార్డ్ టైంలో మీరు ఫినిష్ చేశారు సార్. దీని అందరికీ మేము విద్యార్థుల తరఫున మీ అందరికీ చాలా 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 thanks చెప్తున్నాం సార్. అలాగే సార్, నేను కూడా నా ఇంటర్వ్యూ క్లియర్ చేసి మీ డైనమిక్ లీడర్షిప్లో పనిచేయాలనుకున్నాను సార్. అలాగే I want to take your vision forward sir. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు very much thank you sir.